శాస్త్రం ఉపవాసం మీద చర్చ చేస్తుంది ఉపనిషత్తుల్లో విషయం ఉంది వేదంలో ఆ విషయం ఉంది ఎప్పుడెప్పుడు ఉపవాసం ఎలా చెయ్యాలి అన్నది ఉంది ఆదివారం నాడు కాని పౌర్ణమి నాడు కాని అమావాస్య నాడు కాని రాత్రి ఉపవాసం మాత్రమే చెయ్యాలి పగటిపూట ఉపవాసం చేయకూడదు ఆదివారం నాడు రాత్రి ఏమీ చే తినకూడదు పౌర్ణమి నాడు రాత్రి ఏమీ తినకూడదు అమావాస్య నాడు రాత్రి ఏమీ తినకూడదు ఆ ఉపవాస నియమం అక్కడ వరకే పగటి పూట మీరు భోగనం చేసినా పలహారం చేసినా శాస్త్రం అడ్డురాదు సాధారణంగా శాస్త్రం ఏం చెప్తుందంటే రెండు పర్యాయములు తీసుకోమని చెప్తుంది రెండు పర్యాయములు తీసుకోవచ్చు కానీ ఇక రాత్రి వేళ తినకూడదు అష్టమి తిథి చతుర్దశి తిథి ఈ రెండు తిథుల్లో పగటి వేళ తినకూడదు రాత్రి వేళ తినకూడదు ఒకటి వేళ ఏమీ తినకుండా ఊరుకుని నక్షత్ర దర్శనం అయిన తర్వాత మాత్రం భోజనం చేయొచ్చు అది ఒక్క అష్టమీ చతుర్దశి తిథులకు కాబట్టి ఈ తిథులలో ఉపవాసాలకి వారములలో ఆదివారం ఉపవాసాలకి ఎందుకంటే వారాలు అన్ని యుగాల్లో లేవు కలియుగంలోనే వారాలు